ఇప్పుడు kcr పాలన బాగున్నదా, revanth reddy గారి పాలన బాగుందా?
నా లెక్కలైతే kcr బాగుండే సార్.
బాగున్నట్టు ఏమేం చేసిండు kcr?
అన్నీ ఉండే సార్. మనిషికి ఏ పథకాలన్నా కానీ ఇచ్చిండు. కొంచెం వెనక ముందు అయిండొచ్చు, కానీ పనులు మాత్రం చేసిండు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్
ఈ గవర్నమెంట్ అయితే పనులు చేయలేదు, చెప్పిండ్రు చేస్తారనుకొని ఆశ ఉండే, కానీ చేయలేదు సార్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా అనిల్ జాదవ్, వస్తాడు ఎక్కడికి?
అవును, వస్తాడు.
సమస్యలు ఉంటే పరిష్కరిస్తూ ఎమ్మెల్యే వస్తున్నాడు.
ఏ సమస్య ఉన్నా కానీ వస్తాడు సార్. అవును, వస్తాడు, పక్కా వస్తాడు.
ఎంపీ
ఎంపీ అది ఇంతవరకు ఎలా ఉన్నాడో మేము చూడండి, ఇంతవరకు చూడలే.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, బీఆర్ఎస్కి ఎక్కువ ఉంటుందా, కాంగ్రెస్కి ఉంటుందా, బీజేపీకి ఉంటుందా?
అవును, ఇప్పుడు లెక్కకైతే బీఆర్ఎస్ఏ రావాలా ఈ పొజిషన్లో అయితే.
ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది కదనా
కాంగ్రెస్కి లేదు అంత ఉన్నది కానీ లేదు సారు. చెప్పిన పనులైతే ఒక్క పని కాలే, ఒక్క పని కాలే.
ఒక్క పని. ఇక్కడ మీకు తాగునీరు ఎట్లా వస్తుంది? ఇక్కడ పంటలు ఏమేమి పండుతాయి ఇక్కడ?
తాగునీరు ఉంటాయి మాకు. ఇక్కడ పత్తి పండుతుంది, వరి పండుతుంది, జొన్న, మక్క.
ఇప్పుడు దానికి నీళ్ళ సౌకర్యం ఎట్లా ఉంటుంది?
ఇక మాకు ఇంత చీక్మాన్ వాగు ఉంది, డ్యామ్ ఉంది, దాంతో కొంచెం సౌలత్ ఉన్నది, బోర్లు ఉంటాయి, ఇక వస్తాయి.
చీక్మాన్ బాగుంది, ఆ డ్యామ్ ఉంది కదా, ఆ నీళ్ళు మంచిగా వస్తాయా?
అట్లనే
అప్పుడు kcr ఉన్నప్పుడు బాగా వచ్చేదా, ఇప్పుడు ఏమైనా తగ్గినాయా?
kcr అప్పుడు బాగా అంటే kcr ఉన్నప్పుడు మాకు ఏమైనా జరిగింది, కాంగ్రెస్ వచ్చేటప్పుడు అయితే ఏమీ జరగలే.
ఏం జరగదండి.
చెప్పిండ్రు వాళ్ళు, ఏమో చెప్పిర్రు కానీ చేయలే. ఇప్పుడు ఒక లెక్కల గిట్ట ఏమైనా ఎలక్షన్ల గిట్ట వస్తే డైరెక్ట్ వచ్చేస్తుంది మళ్ళీ kcr. నా లెక్కలు అయితే పక్కా.
kcr మీ లెక్కలేదు. ఓకే.